Me nineteenth రోజు అమావాస్య రానుంది. ఆ రోజు శుక్రవారం కూడా. మనకు ఎంతటి కష్టాలు ఉన్నా, ఎన్ని ఆర్థిక సమస్యలు, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఉన్నా, ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవలు, ఇంట్లో కుటుంబంలో సఖ్యత లేకపోవడం, అంతేకాకుండా మన కంటికి కనిపించని ఏదో దుష్టశక్తి మనల్ని వెంటాడుతూ అనేక రకాలైనటువంటి సమస్యలను తెచ్చిపెడుతున్నట్టు అయితే గనక ఈ అమావాస్య రోజున ఈ విధంగా చేస్తే సరిపోతుంది. మీ ఇంట్లో నుండి దరిద్ర దేవత వెళ్ళిపోయి ఆ దైవశక్తి ధనలక్ష్మీదేవి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తుంది. ఖచ్చితంగా ఈ అమావాస్య అనేది శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారం అనేది లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. మన హిందూ సాంప్రదాయంలో సనాతన ధర్మం నుండి కూడా రకరకాలుగా మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుళ్ళకి అంకితం ఇవ్వబడినది. అందులో శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం ఇవ్వబడినది. ఆ మహాలక్ష్మీదేవికి దొడ్డుప్పు అంటే ప్రీతికరం. ఈ దొడ్డుప్పు అనేది సముద్రంలో దొరుకుతుంది. అమ్మవారు కూడా క్షీరసాగర మదనం జరిగిన తరువాత సముద్రం నుండి ఉద్భవించారు. అమ్మవారి ఉద్భవించేటప్పుడు కొన్ని వస్తువులను కూడా తీసుకొని వచ్చారు అని శాస్త్రం చెబుతుంది. అందులో ఉప్పు, శంఖం, చక్రం, గోమతి చక్రాలు, అలానే గవ్వలు. అంతేకాకుండా అమ్మవారు సముద్రం నుండి ఉద్భవించారు కాబట్టి అమ్మవారికి నీళ్లు అన్న నీటిలో నుండి వచ్చే పూలు అంటే కవల కమలం పూలు, కలువ పూలు, అలానే తామర పూలు, తామర గింజలు, ఇలా అమ్మవారికి నీటిలో దొరికే వస్తువులు అన్న, సముద్రంలో దొరికే వస్తువులు అన్న, నీరు అన్న చాలా ఇష్టం. అందుకే అమ్మవారిని ఆకర్షితురాలు చెయ్యాలి అంటే, అమ్మవారు ఆకర్షితురాలు అవ్వాలి అంటే మనం నీటితో మనం ఎప్పుడూ కూడా ఏదో రావి చెంబులో నీరును పోసి ఏదో ఒక దిక్కున పెడుతూ ఉంటాము. చాలామందికి అవగాహన ఉండదు. అలానే అందులో ravi chembulo ఉప్పు వేసి ఐదు రూపాయలతో ఈ విధంగా చేస్తే ఇంకా అద్భుతమైన ఫలి ఫలితం అయితే ఉంటుంది. చాలా మంచి పరిహారం అని చాలామందికి తెలియకపోవచ్చు. ఇలా అమావాస్య రోజు, శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ విధంగా ఎవరైతే చేస్తారో వారి ఇంట్లో సిరుల వర్షం కురవడం ఖాయం. ధనం అనేది విపరీతంగా ఆకర్షించబడుతుంది. ఇంట్లో ధన వర్షం కురుస్తుంది. ధనానికి సంబంధించినటువంటి ఎటువంటి కూడా సమస్యలు రావు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మనం చేసేది ఉప్పు, అలానే ఐదు రూపాయలు ధనం, డబ్బుతో మనం ఈ పరిహారాన్ని చేస్తున్నాం కాబట్టి మనకు ఈ పరిహారం అనేది వెయ్యి రెట్ల ఫలితాన్ని ఇస్తుంది. అమావాస్య అంటే సాధారణంగా ఇంట్లో ఉన్న దరిద్రాన్ని బయటికి పంపించి లక్ష్మీదేవిని ఆకర్షించడమే అమావాస్య ప్రత్యేకత. అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవిని మనం ఎంతగానో కొలుస్తూ ఉంటాము. ఇంట్లో అమావాస్య రోజు ఆడపిల్ల పుడితే ఆ ఆడపిల్ల లక్ష్మీదేవితో సమానం అని భావిస్తూ ఉంటాము. ఆ ఇంట్లో సిరుల పంట పండుతుంది అని మనందరికీ తెలిసిన విషయమే. అలాంటి అద్భుతమైన అమావాస్య అనేది శుక్రవారంతో రావడం వల్ల ఈ రోజుకి అతీత శక్తులు ఉంటాయి. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందడానికి ఈరోజు ఎంతో బాగా ఉపయోగపడుతుంది. ఈ రోజున ఖచ్చితంగా మనకు తోచినంత సహాయాన్ని చేయడం, దానం ధర్మం చేయడం ఎంతో ఉత్తమం. దానానికి ధర్మానికి మన హిందూ సాంప్రదాయంలో ఎంతో ప్రాముఖ్యత ఉంది. దానం అనేది మనకు వెయ్యి రెట్ల పుణ్యఫలాన్ని తెచ్చిపెడుతుంది. అంతేకాకుండా మన జాతకంలో ఉండే అటువంటి దోషాలను తొలగిస్తుంది. ఈ దానం అనేది మన యొక్క రాశులు అనేవి రా రాశిని బట్టి ఉంటుంది. అంటే ఒక్కొక్క రాశి వారు ఒక్కొక్క రకమైన దానం చేయవచ్చు. ఇక మేము ఈ రాశి మాకు ఏం దానం చేయాలో తెలీదు అని అనుకునేవారు ఏదైనా పర్లేదు, మీకు తోచింది మీరు ఆకలితో ఉన్నవారికి మీ చేతితో అన్నాన్ని నీళ్ళని అందిస్తే సరిపోతుంది. అంతకు మించిన దానం ఇంకొకటి లేదు అని శాస్త్రం చెబుతుంది. అన్ని దానాల్లోకెల్లా గొప్ప అన్నదానం అని మనకు శాస్త్రంలో తెలుపబడింది. ఆకలితో ఉన్నవారికి మనస్ఫూర్తిగా వారి కడుపు నింపి నిర్మలమైన మనసుతో వారికి ఒక నీటి నీరు బాటిల్ని కానీ లేదా నీటిని కానీ అందించడం చాలా ఉత్తమం. ఇక మనకు కొంత డబ్బు ఎక్కువగా ఉంది అంటే ఒక వస్త్రం కొనగలిగేంత స్తోమత ఉంది అనుకున్నప్పుడు ఈ అమావాస్య రోజున ఏదైనా ఒక నూతన వస్త్రాన్ని తీసుకొని పేదవారికి దానంగా ఇవ్వండి. అలా చేసినా చాలా మంచి ఫలితం కలుగుతుంది. లక్ష్మీదేవి పేదవారిలో ఉంటుంది అని శాస్త్రం చెబుతుంది. అందుకే ఎప్పుడూ కూడా పేదవారిని చిన్న చూపు చూడకూడదు. పేదవారికి సమానమైన రెస్పెక్టుని ఇవ్వాలి. అలా ఇచ్చినప్పుడే లక్ష్మీదేవి మనల్ని పూర్తిగా అనుగ్రహిస్తుంది. ఇక వారి పట్ల అమ్మవారి యొక్క కృప, కరుణ, కటాక్షాలు ఎల్లప్పుడూ ఉంటాయి. ఇక మరి ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా దానం ధర్మం మాత్రం చేయడం మర్చిపోవద్దు. అలానే పితృ కార్యక్రమాలను కూడా మర్చిపోకుండా చేయాలి. పితృదేవతలకి తర్పణాలను అర్పించాలి. వారికి ఇష్టమైనటువంటి వంటలను చేసి నదిలో వదిలేయాలి. వారి యొక్క దీవెనలను పొందాలి. వారికి నమస్కరించుకోవాలి. ఇలా అమావాస్య రోజున పితృతర్పణం చేయడం వల్ల చాలా మంచి ఫలితం కలుగుతుంది. కుటుంబంలో ఆనందం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు రానే రావు. ఈ అమావాస్య రోజున మరి ravi chembu ఉప్పు ఐదు రూపాయలతో ఏ విధంగా పరిహారం చేయాలో ఈ వీడియోలో మనం చాలా స్పష్టంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అయితే అమావాస్య రోజు ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అని శాస్త్రాలు చెబుతున్నాయి. రాత్రి సమయంలో అమ్మవారు ఎక్కువగా ఇంట్లోకి వస్తారు అని, అమ్మవారికి రాత్రి సమయాల్లో చేసే పూజ అంటే చాలా ఇష్టమని శాస్త్రపరంగా నిరూపించబడినది. అలానే మరి upputho ఏ విధంగా రాత్రికి ఏ పరిహారం చేయాలి అంటే ఖచ్చితంగా ఈ పరిహారాన్ని రాత్రి మనం పడుకునే ముందు చేయండి, లేదా రాత్రి ఆరు దాటిన తర్వాత ఏడు ఏడు దాటిన తర్వాత అయినా పర్లేదు చేసుకోవచ్చు. అయితే ఒక శుభ్రంగా కడిగినటువంటి ఒక రావి చెంబుని తీసుకోవాలి. అందులో నిండుగా ఉప్పుని వెయ్యాలి. అది కూడా ఖచ్చితంగా దొడ్డుప్పు అయి ఉండాలి. రాళ్ళుప్పు గల్లుప్పు అంటాం కదా, అలా దొడ్డుప్పై ఉండాలి. ఆ ఉప్పుని నిండుగా వేసిన తర్వాత అందులో కొంచెం పచ్చ కర్పూరాన్ని కూడా వెయ్యండి. పచ్చ కర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇక దొడ్డుప్పు అన్న పచ్చ కర్పూరం అన్న చాలా ఇష్టం. ఈ పచ్చ కర్పూరం నుండి వచ్చే సువాసన అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. అందుకే పచ్చ కర్పూరాన్ని ఆ దొడ్డుప్పులో వేయండి. అలా వేసి ఒక ఐదు రూపాయల కాయని కూడా తీసుకోండి. ఐదు రూపాయల కాయని కూడా మీరు ఆ ఉప్పు పచ్చ కర్పూరం పైన ఉంచండి. అలా ఉంచి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమను కూడా వెయ్యండి. అలా వేసిన తర్వాత ఒక అష్టదళ పద్మాన్ని కానీ కుబేర ముగ్గుని కానీ మన సింహద్వారానికి లోపల వైపున ఎడమ వైపున వెయ్యండి. మనం సహజంగా సింహద్వారం ఉంటుంది కదా, బయటికి వెళ్తూ ఉంటాం వస్తూ ఉంటాం. ఆ సింహద్వారం దగ్గర లోపల వైపు అష్టదళ పద్మాన్ని కానీ లేదా కుబేర ముగ్గుని కానీ బియ్యం పిండితో వెయ్యండి. అలా వేసి అక్కడ ఈ రావి చెంబుని పెట్టండి. అలా పెట్టిన తర్వాత మీరు నమస్కరించుకొని మీకు ఏదైతే సమస్య ఉందో, అది ఆర్థికపరమైనటువంటిది కావచ్చు, ఇంట్లో అనారోగ్యపరమైనటువంటి సమస్య కావచ్చు, ఇతర ఏ సమస్య ఉన్నా మీరు చెప్పుకోవచ్చు. మీ మనసులో చెప్పుకోండి. మీకు ఏ సమస్య లేకపోయినా సరే ఓం అష్టలక్ష్మే నమః అని ఒక పదకొండు సార్లు జపించండి, సరిపోతుంది. ఇక విపరీతమైనటువంటి ధనం రాబడి జరుగుతుంది, ధనాకర్షణ జరుగుతుంది. మీరు మీకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వెంటనే అర్థమైపోతుంటుంది. మీ మనసులో ఒక పాజిటివిటీ అనేది వస్తుంది. ఉప్పు అనేది సహజంగా మన మన చుట్టూ ఉండే పరిసరాలలోని నెగిటివిటీని లాగేసుకునే గుణం అద్భుతంగా ఉంటుంది. ఇది సైన్స్ పరంగా ప్రూఫ్ అవ్వబడినది. ఇక శాస్త్రపరంగా అయితే లక్ష్మీదేవికి విపరీతమైన ఇష్టం ఉప్పు అంటే. అందుకే ఈ upputho ఇలా చేయడం వల్ల మీ సంపద అనేది అమాంతం పెరిగిపోతుంది. మీకు ఇదివరకు ఉన్నటువంటి ఆర్థిక బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలా మీ సంకల్పాన్ని చెప్పుకొని రాత్రంతా అలానే వదిలేయండి. ఒకటి గుర్తుపెట్టుకోండి, అమావాస్య రోజుల్లో మన సింహద్వారం బయట వైపు కూడా చాలా నీట్గా ఉంచండి. మన సింహద్వారానికి బయట వైపు లోపల వైపు చాలా నీట్గా ఉంచి మీరు ఈ పరిహారాన్ని చేయండి. అప్పుడే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుంది. అమావాస్య రోజుల్లో అర్ధరాత్రి అమ్మవారు ఇంట్లోకి వస్తారు అని శాస్త్రం చెబుతుంది. అందుకే అమావాస్య పౌర్ణమి రోజుల్లో సింహద్వారంని అలానే సింహద్వారానికి ఉండే డోర్లను చాలా నీట్గా డస్ట్ లేకుండా క్లీన్ చేసుకోవాలి. నీట్గా క్లీన్ చేసుకొని చెప్పులు చీపుర్లు వంటివి మన గుమ్మానికి ఎదురుగా కాకుండా ఒక పక్కన పెట్టేయాలి. అలా చేయడం వల్ల లక్ష్మీ కటాక్షం అనేది పూర్తిగా మన పైన ఉంటుంది. అమ్మవారు మన ఇంట్లోకి అడుగుపెట్టి మన సమస్యలన్నింటికీ పరిష్కారాన్ని చూపిస్తూ మన వెంటే ఉండడం జరుగుతుంది.